నమస్తే అందరికీ. I'm Chandrasekhar. ఒక చిన్న మాట ఏంటంటే, సమాజంలో నాన్నకు ప్రాయం తగ్గింది, నాన్న వేళ్ళ గోర్లు తీసుకోలేడు, కాలికి గోర్లు తీసుకోలేడు, హెయిర్ కటింగ్ చేయించుకోలేడు, గడ్డం తీయించుకోలేడు, బట్టలు మాసి ఉంటాయి, సమాజంలో తిరుగుతూనే ఉంటాడు. కొడుకు మాత్రం తెల్ల బట్టలు వేసుకొని, మంచి మంచి షూ వేసుకొని కారులో వెళ్తూనే ఉంటాడు. నాన్న ప్రాయం తగ్గింది, వయసు తగ్గింది, ఒంట్లో రకరకాలుగా జబ్బులు వచ్చాయి నాన్నకు. చూపించుకోవాలంటే ఖర్చులతో పని, చూపించాలని కొడుకు కూడా ఉబలాట. కానీ కార్లను తోసేసి నాన్న ఏ విధంగా అయితే ఉన్నాడో పరిస్థితులు, నాన్న చేతి గోర్లు తీసేస్తున్నాడు కొడుకు, చేతి గోర్లు తీసేస్తున్నాడు కొడుకు. తల్లి ఉంది కాబట్టి తల్లి వెళ్ళి క్షవరం చేయిస్తుంది, కటింగ్ చేయిస్తుంది, డైలీ స్నానం చేయిస్తుంది, బట్టలు మారుస్తుంది. ఉన్నకాడికి కొడుకు బట్టలనే తండ్రి వాడుతున్నాడు. ఒకప్పట్లో తండ్రి కొడుకుకు బట్టలు కుట్టించేవాడు, డ్రాయర్లు తీపించేవాడు, పాయింట్లు తీయించేవాడు. స్కూల్కి వెళ్ళేటప్పుడు పలక బలపం, స్కూల్ బ్యాగులు, బుక్కులు తీయించేవాడు. ఈరోజు ఆయన స్టేజి మారిపోయింది, ప్రాయం తగ్గింది. ఈరోజు ఆ పనులన్నీ ఎవరు చేయాలి? కొడుకు చేయాలి. కొడుకు ఎంత ఎత్తు ఎదిగినా, ఎన్ని కోట్ల రూపాయలు సంపాదించినా నాన్నకు కొడుకే. కాబట్టి ఎక్కడ కూడా తల్లిదండ్రులను ఇబ్బందులకు గురి చేయకుండా, తల్లిదండ్రుల ప్రేమ అనుబంధాలు ఆప్యాయతతో ఉండే విధంగా, తండ్రి మసకబారిన బట్టలు వేసుకున్న కొడుకు తెల్లటి బట్టలు వేసుకున్న, ఎక్కడ కూడా వేరే వ్యక్తులు నవ్వినా కూడా, ఎగతాళి చేస్తున్నా కూడా సరిదిద్దుకొని పోయే వెళ్ళే తండ్రి కానీ, సరే ఈ స్టేజీ ఇంకొక వ్యక్తులకు కూడా వస్తుంది. కానీ వాళ్ళు నువ్వంత చేసిన సేవ చేస్తారో లేదో తెలియదు. కానీ నువ్వు చేయాల్సిందే, నువ్వు చేయాల్సిందే, నువ్వు చేయాల్సిందే. వేరే వ్యక్తులతో నీకు అవసరం లేదు, ఇంకొక వ్యక్తులతో అవసరం లేదు. నిన్ను చూసి వేరే వ్యక్తులు ఫాలో కావాలి, నిన్ను చూసి వేరే వ్యక్తులు అరే వాళ్ళ నాన్నకి ఈ విధంగా పలాని వ్యక్తి ఈ విధంగా చేస్తున్నాడు, ఆ తల్లిదండ్రులను చూసి, ఆ కొడుకును చూసి ఇంకొక తల్లిదండ్రులు కానీ ఇంకొక కొడుకు కానీ మీ రూట్లోకి రావాలి.
అప్పుడు తండ్రి కొడుకుల అనుబంధం, ఫ్యామిలీ కుటుంబం ఆనందం, ఆప్యాయత, అనుబంధాలు మెరుగుపడతాయి సమాజంలో. ఓకే.